వామ్మో, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూనన్ను ఎవరు చూడలేదులే అనుకునిందంట. అలానే అనుకున్నాను నేను కూడా. అలా అనుకొని ఇన్ని రోజులు వాగుడికాయలాగా వాగుతూనే ఉన్నాను నా ఇష్టం వచ్చినట్టు. ఇంక ఈ సందు ఊర్లు తిరగడం ఎక్కువైపోయింది కదా, ఏదో ఒక ఊరికి వెళ్తానా, అక్కడే మా ఊరోళ్ళు కనిపిస్తారు, బాగా మాట్లాడుతున్నావు కదా, యూట్యూబ్ చేస్తున్నావా అనేసి అంటారు. నేనేంటో ఎవరు చేస్తారబ్బా అనుకున్నాను, కానీ బాగానే ఫాలో అవుతున్నారు. సగం మంది మన ఛానల్లో సగం మంది మనోళ్ళే ఉన్నారు. అయితే వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఎందుకు ఈ సందు వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు అనేసి అడిగారు. అప్పుడంటే ఎవరు చూస్తారులే అనేసి ఏదో వాగుతూ ఉన్నాను. ఇప్పుడు ఇంకా ఏదన్నా మాట్లాడాలన్నా కొంచెం భయం వేస్తుంది, ఇంకా అందరు చూస్తారు కదా ఏమనుకుంటారో ఏమో అని చెప్పేసి. నేనేమన్నా అంటే నాకు మాట్లాడడానికి రావట్లేదు, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు అనేసి అన్నాను. ఇంకా వాళ్ళేమో పెద్ద నంగనాసివి, బాగా మాట్లాడుతున్నావు కదా, నీకు రావని చెప్తున్నావే అని వాళ్ళు అన్నారు. వీళ్ళందరికీ ఎలా తెలిసిందో ఏమో కానీ నేనైతే ఒక్కరికి కూడా చెప్పలేదు. నీ ఛానల్ నేమ్ చెప్పు చెప్పు అని అడుగుతూనే ఉన్నారు, కానీ నేను అసలు వీడియోలో తీయలేదని చెప్తున్నాను. కానీ వీళ్ళందరికీ ఎలా తెలిసిందో ఏమో, ఇప్పుడేమో ఫీల్ అయిపోతున్నాను. నేను ఎందుకు ఫీల్ అవుతున్నా అంటే, మనం తెలిసిన వాళ్ళకంటే తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే బాగుంటుంది. నిజమే కదా, ఏమంటారు?